ఎందుకమ్మా బస్తా పట్టి అత్త బాగా.
అవును అవును, మనం కూడా పెట్టుకుందామా వడియాలు?
వాళ్ళ కొడుకు చచ్చిపోయిండు తాగి తాగి. ఇద్దరు ఆడపిల్లలు, ఓ మగపిల్లడు అయితే అత్త పెట్టు అత్త ముసలాడు ఆయనకే పక్షవాతం అంట.
అవును నిజమే, చూసా ఇవాళ నేను. ఏంది సుబ్రతమ్మ ఇటు తెగులు వచ్చినట్టుండి ఆకులకి,
ఏమో మళ్ళీ ఏంది తల్లే,
ఏంటి ఇట్లా వచ్చినాయి
బూజు తెగుల్లాగా వచ్చినాయి.
కదా? ఏం చేయాలి వీటికి?
బూడిద జల్లు, పొయ్యిలో బూడిద జల్లితే శుభ్రం.
బూడిద జల్లేదా? ఉందగా మన పక్కింటి అమ్మాయిది ఉందగా నాగలక్ష్మిది పొయ్యి, ఆ పొయ్యిలో తెచ్చి చల్దాం అట్టయితే. ఏంది మొగ్గలన్నీ బాగున్నాయి, తెగుళ్ళు వచ్చినాయి ఆకులకి.
తెల్లగా వచ్చి ముడత తెగులు వస్తుంది. ఆ బూడిద జల్లితే మొత్తం నీట్గా
నేను చెట్లకు రోజు నీళ్ళు పోతానే ఉంటే నువ్వు పొయ్యలేదని పోట్లాడతావేంది నన్ను?
పోస్తే ఇంక మరి అట్టుంటాయా?
రోజు పోతానే ఉంటుంది కదా. పోయింది ఎప్పుడు
ఇంకా ఇంకా మూడు పూటలు పోయాలి. మనం మూడు పూటలు తింటాం కాబట్టి మా దాటికి కూడా మూడు పూటలు పోయాలి.
చూసావా నన్ను ఎట్ట అంటుందో, నేను రోజు నీళ్ళు పోతానే ఉండాను.
మనం మూడు సార్లు తింటాం కదమ్మా, మళ్ళీ వాటికి కూడా మూడు పూటలు పోయాలిగా.
మనం అంటే మూడు సార్లు ఆకలి కొనలేక తింటున్నాము.
అవి కూడా ఆకలి, చెట్లు అంటే ప్రాణం.
పోయాల్సిందేనంటావా? ఇంకా రేపు నుంచి అట్టాగే చేస్తాను అయితే, ఇంకేం చేస్తాము. ఎంత చేసినా ఏదో ఒకటి అంటానే ఉంటారండి నన్ను.
ఎందుకంటారు? నువ్వు బాగానే చేస్తున్నావు కాబట్టి అంటారు. చేయకపోతే ఏమన్నారు ఎవరు?
ఏందో చూడు నన్ను ఎట్లా అంటున్నారు చూడండి, మీరే చెప్పండి. నేనేమో అప్పటికి నేను బాగా అన్నీ వేసి బాగా పోస్తూ ఉంటా చక్కగా నీళ్ళన్నీ.
నువ్వు పోస్తే నువ్వే దేవుడికి పెట్టుకుంటావు, మాకేమైనా ఇస్తావా?
మీకు ఇస్తా కదా ఎప్పుడన్నా, ఇవ్వట్లేదా?
ఇస్తావు ఇస్తావు కానీ ఇస్తున్నావు.
మరి కోసుకోమని కూడా చెబుతాగా నేను. పూలు కోసుకోమన్ను,
పూలు కోసుకొని ఇస్తున్నా, నేను కూడా కోసుకుంటున్నాను లేనప్పుడు
ఇద్దరం కోసుకుంటాం కదా. బాగా పుయ్యాలే కానీ అన్నీ నా నెత్తిన పెట్టుకుంటానా?
దేవుడికే పెడుతున్నావులే.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎలా వచ్చింది?